అందరికీ ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీ paneer curry నా స్టైల్లో చేసి చూపించాను. ముందుగా అయితే వీడియోని లైక్ చేసి వీడియో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడు పన్నీర్ని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కొంచెం పసుపు వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం వేపుకొని ఒక బౌల్లో తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం పోపులు, 2-3 ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని 2-3 టమాటాలు కట్ చేసుకొని వేపుకోండి. ఇప్పుడు టమాటా మగ్గడం కోసమని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను గ్రేవీ కోసమని కొంచెం జీడినూక, దోసపప్పు ఒక 1 అవర్ వాటర్లో నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం సాజీరా, పచ్చిమిర్చి, కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్న ఆనియను, టమాటా మొత్తం ఈ పేస్ట్ అంతా ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని ఇప్పుడు నేను ఒక 1 అవరు నీటిలో నానబెట్టుకున్నాను ఈ జీడిపప్పుని, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం స్వీట్ కార్న్ పిక్కల్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మనం వేపి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర పైన వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుని 2 నిమిషాల తర్వాత వాటర్ వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా దగ్గర పడే వరకు మగ్గించుకొని కర్రీ లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మెతి వేసుకొని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి కర్రీ తీసుకున్నారంటే tasty tasty paneer curry ready అయిపోతుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ రెసిపీ చేయమంటారో కామెంట్ చేయండి.